గనుక కన్ను చేతితో నీవు నాకక్కరలేదని చెప్పజాలదు. ఇంకా క్రిందకు వచ్చేస్తే తలపాదములతో మీరు నాకక్కరలేదని చెప్పజాలదు. ఈ పదాలు మనం గమనించాలి. ఒక్కని కొరకు ఒకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాం. ఒకరు లేకుండా ఇంకొకరు ఆరాధన చేయలేము. నీవు నాకు అక్కరలేదని చెప్పలేం. సహవాసంలో ఉన్నటువంటి ఇదేంటంటే ఒకరు లేకుండా ఇంకొకరము ఆరాధించలేము. ఒకరు లేకుండా ఒకరము యాక్చువల్గా పరలోకానికి వెళ్ళలేము. అది క్రైస్తవ ఆరాధన. ఇండివిజువల్ క్రిస్టియానిటీ అనేది ఎక్కడా లేదు బైబిల్లో. మనం కలిసి అందుకే పాడుకున్నాం, సియోను పాటలు సంతోషముగా పాడుచు సియోనుకు వెళ్దాం. అందరం కలిసి పరలోకానికి వెళ్తున్నాం. మనం అందరము ఒక్క గోల్తో ప్రయాణం చేస్తున్నాం. అది మన యొక్క మనం హోల్డింగ్ టుగెదర్ ఏంటంటే ప్రభు యొక్క కుటుంబంలో మనం ఒకే గోల్తో ముందుకు సాగుతున్నాం. ఈ ప్రయాణంలో ఫలానా వ్యక్తి నాకు అక్కర్లేదు అని ఎవరు చెప్పలేరు. కన్ను నాకు అక్కర్లేదు, చెవి నాకు అక్కర్లేదు, గుండె నాకు అక్కర్లేదు, లివర్ నాకు అక్కర్లేదు అని ఎవరైనా చెప్తారా? ప్రతి అవయవానికి ఇంకో అవయవం కావాలి. మనం అందరం కలిసి ఫంక్షన్ చేయాలి. ఒకరి కొరకు ఒకరిని దేవుడు ప్రత్యేకంగా డిజైన్ చేశాడు. నీవు నాకు అక్కరలేదు అని చెప్పడానికి వీల్లేదు. మనలో చాలామంది మన యొక్క చూడండి, మన పనుల్ని మనం ట్రాన్స్లేట్ చేసుకుంటే మాటల్లోకి ఈ మాట చెప్తూ ఉంటాం, నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వు నాకు అక్కర్లేదు. ఈరోజు ఎవరు ఆరాధనకి రాకపోయినా నాకు ప్రాబ్లం లేదు. అలా కుదరదు. మనమందరము కలిసి ఆయన సన్నిధానమునకు చేరుదాం.